Trailer launching.
ఎవర్రా ఈ పిల్ల?
నా బిడ్డ.
పెద్దగా అయిందిరో నీ బిడ్డ.
ఇప్పుడు పదిట్ల చదువుతున్నది.
నువ్వు చదువుకున్నావా? ఏ క్లాస్ వరకు చదివినావు?
ఇప్పుడు క్లాసులు గీసులు ఏం లేవు బిడ్డ, అంత ఒకటే పుస్తకం ఉంటుంది, దాని పెద్ద బాల శిక్ష అంటారు.
తాత, నువ్వు ఇది ఎట్లా నేర్చుకున్నావు?
అదేముంది తల్లి, నేను ఊదుతూ పోతే అదే వస్తుంది.
ఏంటది వెనకాల ఏం అసలు ఇది పట్టుకొని ఊరంతా తిరుగుతున్నావా?
ఇండియన్ సొసైటీలో అమ్మాయికి పెళ్లి చేయడానికి పెద్ద రీజన్స్ ఏం అవసరం లేవు ఇక్కడ.
రాని సిగ్నల్ ఇచ్చింది.
ఏ ఊరుకోరా నాయనిగా.
నీ నవ్వులోన ఏముందో నన్ను నేను మర్చిపోయాయి. ఏముంది నీ నవ్వులా? పంది నవ్వు.
చదువు.
నిజంగానే మనకు రెక్కలు వస్తే నువ్వెక్కడికి వెళ్ళిపోతావో చెప్పు.
మన క్లాస్లో ఎవరన్నా ఇష్టమా నీకు? చెప్పరా, నేను హెల్ప్ చేస్తా.
చుట్టుపక్కల కనబడ్డారు అనుకో.
అరే ఏంద్ర శివ, మీరేం తీసుకురాలేవు?
ఇంటికాడ చూసినా లేదు, మీరిద్దరు కలిసి వచ్చిరని నేను అనుకున్నా. మరి ఏడుకుండొచ్చి పిల్ల?
ఇంకేడుకోతుంది, పోతే మీ ఇంటికా లేదా మా ఇంటికి.
నాకు తెలిసి ఫ్లూట్ పట్టుకొని ఏడుకో పోయినట్టుంది. ఈ మధ్య దీనికి ఫ్లూట్ పుచ్చి మస్తు ఎక్కువైంది.
అదైతే నిజమేలే.
The broken flute cinema trailer చూసాం ఇప్పుడే. ఆవిష్ డైరెక్ట్ చేశాడు, వరుణ్ సినిమాటోగ్రఫీ, తను మంచి క్యారెక్టర్ చేశారు. వీళ్ళంతా మెయిన్ లీడ్ చేశారు, ఎక్స్ట్రాడినరీ చేశారు. ఎస్పెషల్గా అంటే ట్రైలర్లో దాన్ని ఆ ట్రైలర్లోనే ఆ సినిమాని ట్రీట్ చేసిన విధానము అంతా కూడా కనిపిస్తుంది. ఈస్థెటికల్గా చాలా హైగా ఉంది. అంటే థాట్లోనే ఒక రిచ్నెస్ ఉంది. అంటే మైనారిటీ ఉమెన్కి పెళ్ళిళ్ళు చేయడం వల్ల, అంటే పూర్ సెక్షన్స్లోని మైనారిటీ బాలికలకు పెళ్లి చేయటం వల్ల అద్భుతమైనటువంటి జీవితాలని, అద్భుతమైనటువంటి భవిష్యత్తుని కోల్పోతూ దాదాపుగా సంవత్సరానికి కొన్ని లక్షల బాలికల యొక్క జీవితాలు మైనారిటీ వయసులోనే పెళ్ళిళ్ళు చేయటం వల్ల వాళ్ళ జీవితాలన్నీ వృధా అవుతున్నాయి, బుగ్గిపాలవుతున్నాయి. సో ఇంత ఒక ఒక ఇంపార్టెంట్ ఇతివృత్తాన్ని ఇందులో హ్యాండిల్ చేసిన విధానం కానీ, తర్వాత ఆ పిల్లలు చాలా అందరూ కూడా టీనేజర్స్ మెయిన్ క్యాస్టింగ్ అంతా ఉంది. వాళ్ళ చేత నటింపజేసినటువంటి విధానం కానీ చాలా సహజంగా, చాలా వాస్తవికంగా దీన్ని పిక్చరైజ్ చేశారు. అంటే వాంటెడ్లీ ఎక్కడ కమర్షియల్గా దీన్ని చేయాలని చేయాలి అట్లా చేయలేదు. అంటే కమర్షియల్ సినిమా రైటింగ్లో ఉండే బీట్స్ కావచ్చు, ఆ స్ట్రక్చర్ కావచ్చు, అలాంటిది ఏది ఫాలో అవ్వకుండా చాలా ఆర్గానిక్గా ఒక జీవితాన్ని ఆవిష్కరించినట్టుగా నాకు అర్థమవుతుంది. ఈ సినిమా డెఫినెట్లీ మంచి విజయం సాధించాలి, మంచి అప్రిసియేషన్ రావాలి, ఇది చాలామందిని రీచ్ అవ్వాలి. ఎస్పెషల్లీ సినిమా లవర్స్ అందరూ కూడా తప్పకుండా దీన్ని చూడాలి. ఎందుకంటే ఇలాంటి సినిమాల్ని ఆదరిస్తేనే మనకి ఇంకా సినిమా అనేది, తెలుగు సినిమా అనేది ఇంకా వైవిధ్యంగా వికసిస్తుంది. సో తప్పకుండా ఈ సినిమా విజయం సాధించాలి. సో విజువల్స్ కూడా చాలా బాగున్నాయి, ఎస్పెషల్లీ చాలా అద్భుతమైనటువంటి విజువల్ విజువల్స్ ఉన్నాయి. Thank you, you have bright future.
Thank you sir. Thank you sir.
Yeah, thank you అండి.
Thank you sir.
నమస్తే, welcome to our channel. ఇటీవల ఒక కొత్త టీము ఆ, సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టింది. The broken flute అని ఆ, ట్రైలర్ రిలీజ్ చేశారు. దీన్ని ఆ, ప్రముఖ దర్శకుడు, విరాట పర్వం దర్శకుడు వేణు ఉడుగుల చేతుల మీదుగా ఈ ట్రైలర్ లాంచ్ చేశారు. అయితే ఇక్కడ మనతో పాటు ఆ సినిమా యూనిట్ ఉన్నారు. ఆ, వారిని అడిగి తెలుసుకుందాం, ఈ ఫిలింకి ఇన్స్పిరేషన్ ఎవరు, అలాగే ఈ ఫిలిం ఏ కాన్సెప్ట్ మీద రన్ అవుతుంది అనేది వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ అన్ని తెలుసుకుందాం. మనతో పాటు డైరెక్టర్ ఉన్నారు. హాయ్ అండి, మీ పేరు?
Hi sir, myself Avish Dosa.
Okay, film మీ బ్రోకెన్ ఫ్లూట్ అనే ఫిలిం స్టార్ట్ పెట్టారు. ఇందాకే చూసాము, ట్రైలర్ కూడా చాలా బాగుంది కాన్సెప్ట్. అండ్ ఈ కాన్సెప్ట్ వెనక ఐడియా ఎవరిది, అంటే దీనికి ఎన్ని నెలలు పట్టింది ఆ, సినిమా షూటింగ్ కావచ్చు, ఇన్స్పిరేషన్ ఎవరు?
యాక్చువల్గా అరౌండ్ వన్ ఇయర్ మేము షూట్ చేసాం ఇది. మొత్తం వికారాబాద్ సరౌండింగ్స్ లొకేషన్స్లో, విలేజెస్లో షూట్ చేసాము. సో అక్కడ వీళ్ళందరూ లీడ్ యాక్టర్స్, అందులో యాక్ట్ చేసిన వాళ్ళు. సో అక్కడ అంటే మేమందరం రియల్ విలే లొకేషన్స్లోకి వెళ్ళి అక్కడ ఉన్న విలేజెస్లో ఆడిషన్స్ తీసుకొని, అంటే యాక్చువల్ ఒక ఒక అథెంటిసిటీ ఉండాలి, న్యాచురల్ వైబ్ ఉండాలి మూవీలో. లైక్ ఒక ఆర్ట్ టైప్లో షూట్ చేసాం. అంటే లైక్ కమర్షియల్ టచ్ ఎలాంటిది తీయకుండా, సో మనకు న్యాచురల్గా డైలాగ్స్ కావాలి, న్యాచురల్ మూమెంట్స్ కావాలని ఇంటెన్షన్తో ఆ విలేజెస్లో, నియర్ బై విలేజెస్లో, వికారాబాద్ సరౌండింగ్స్లోకి వెళ్ళి మేమందరినీ ఆడిషన్ తీసుకొని, మెయిన్లీ అంటే మోస్ట్లీ సినిమాలో యాక్ట్ చేసిన వాళ్ళందరూ వికారాబాద్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళే. సో వాళ్ళందరికీ ఆడిషన్స్ తీసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, that's how we made a movie. And అది ఒకటి ఏంటంటే కొత్త కథ చెప్పాలి, ఈ ఇప్పుడున్న కమర్షియల్ ఫ్లోలో కాకుండా ఒక ఒక న్యాచురల్ మూవీ చూస్తున్నట్టు రియలిస్టిక్ వరల్డ్లో మనం వెళ్ళి కూర్చొని చూస్ చూసేలాగా ఉండాలనే ఇంటెన్షన్తో ఈ సినిమా చేసాం. And this is Varun, and he is a cinematographer. He is from S R F T actually. Yeah,
And main cinema team చూస్తే అందరూ డెబ్యూట్ లాగా ఉన్నారు. అయితే core point of the film ఏంటి, అండ్ ఇందులో కాంట్రవర్షియల్ ఎలిమెంట్ని బేస్ చేసుకొని అంటే సెన్సేషన్ క్రియేట్ చేద్దామనా లేకపోతే మెసేజ్ ఇద్దామనా, ఏ ఏ కాన్సెప్ట్ మీద?
అండ్ సెన్సేషనల్ లేదు, మెసేజ్ లేదు, but purely I wanted to tell a story. So like నేను చూసిన చాలా ఇన్సిడెంట్స్, నా లొకాలిటీలో నేను పెరిగిన వాళ్ళు నేను చూసిన చాలా ఇన్సిడెంట్స్ని I felt like why don't I tell a story. ఇప్పుడు ఒక పెద్ద కథ చెప్పాలని ప్రతి ఫిల్మ్ మేకర్కి ఉంటుంది, బట్ అలాంటి పెద్ద కథ చెప్పడానికి first we need a budget. So మనల్ని ఎవరు నమ్మలేరు. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో ఒక చిన్న కథ తీసుకొని నా కంట్రోల్లో టెక్నీషియన్స్తో, బెస్ట్ టెక్నీషియన్స్తో. So cinema he's from S R F T I and he's from J N T U art director. So technicians అంతా ఆల్రెడీ మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే, ఆర్టిస్టులు మాత్రమే కొత్త వాళ్ళని చూస్ చేసుకున్నాం. సో ఇక్కడ ఏంటంటే ఒక మంచి కథ చెప్పాలి, మా బడ్జెట్లో, కంట్రోల్ బడ్జెట్లో మనం సినిమా చెప్పాలి అనే ఇంటెన్షన్తో ఈ కథ రాసుకోవడం జరిగింది. సో ఆ లొకేషన్స్లోనే, మా కంట్రోల్డ్ ఉన్న లొకేషన్స్లోనే So it's so easy. అక్కడ వెళ్ళి తెలిసిన వాళ్ళు ఉంటారు, షూట్ చేసుకోవడానికి పర్మిషన్స్ ఉంటాయి, మన బడ్జెట్ కంట్రోల్గా మన కంట్రోల్లో ఉన్న బడ్జెట్లో షూట్ చేసుకోవచ్చు అని ఇంటెన్షన్స్ ఈ కథ చెప్పాము. And I I tell and I promise and seriously it's a great experience. డెఫినెట్గా ప్రతి ఒక్కరు ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఫీల్ అవుతారు.
రిలీజ్ ఎట్లా, ఓటీటీ ప్లాట్ఫామా మళ్ళీ లేకపోతే మామూలుగా theatre release?
Mostly it's made for O T T and we're looking forward. కొన్ని ఓటీటీ ప్లాట్ఫామ్స్ని కలుస్తున్నాము. So that's what happening now. So theatre release అయితే కాదు, మోస్ట్లీ ఓటీటీ కోసమే మేము ఈ మూవీ చేసాము from the very beginning.
Right, all the best. And మీ పేరు?
Thank you so much.
వరుణ్.
వరుణ్, మీరు ఫస్ట్ ఫిలిం ఇది?
అవునండి.
రైట్, ఎట్లా అనిపించింది అండ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? అండ్ లోకల్ పీపుల్తోన లోకల్ లాంగ్వేజ్ కావచ్చు, లోకల్ డైలాగ్స్ కావచ్చు, వీటన్నిటిని క్యాప్చర్ చేసే మూమెంట్ అనేది డిఓపి అనేది సినిమాకి ప్రాణం లాంటిది. అండ్ ఎట్లా అనిపించింది, ఎట్లా ఉండబోతుంది మీ డిఓపి?
యాక్ యాక్చువల్గా స్టోరీ విన్నప్పుడే నాకు చాలా ఎగ్జైటింగ్ అనిపించింది. ఇది ఓన్లీ రెయినీ సీజన్లోనే షూట్ చేసాం పర్టికులర్గా, అంటే టూ ఇయర్స్లో ఓన్లీ రెయినీ సీజన్ టైంలోనే. ఇంకోటి పర్ డేలో మార్నింగ్ ట్విలైట్లో కానీ ఈవినింగ్ ట్విలైట్, మళ్ళీ గోల్డెన్ లైట్లోనే షూట్ చేయడం జరిగింది. యాక్చువల్గా లాంగ్వేజ్ గురించి వస్తే అసలుకి నెక్స్ట్ లెవెల్ చేశారు, యాసెంట్ వింటేజ్. ఇంకోటి వికారాబాద్లో మేము దామగుండం లోపలికి వెళ్ళి పర్మిషన్స్ తీసుకొని మరీ వేరే సినిమాలు, అంటే మాది ఇండిపెండెంట్ ఫిలిం అవ్వడం వల్ల చాలా మనకు కలిసి వచ్చింది అనమాట. లొకేషన్స్లో ఎవరు తీయలేని లొకేషన్స్లో కూడా we made actually. So చాలా డిఫరెంట్ వరల్డ్ని క్రియేట్ చేసాం యాక్చువల్గా, రియలిస్టిక్ వరల్డ్ని.
మనతో పాటు అంటే ఈ cinema main crew, heroine hero వాళ్ళు ఉన్నారు, ఒకసారి ఇక్కడ రండి. అండ్ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీ ఫస్ట్ ఫిలిం కదా, ఇంతకుముందు ఎక్కడ ట్రైన్ అయ్యారా? అండ్ ఈ సినిమా అనుభవం ఏంటి?
చాలా హ్యాపీగా ఉంది. ఎక్కడ ట్రైన్ కాలే, మా స్కూల్లో ఇప్పటివరకు co curricular activities Friday Friday చేయించేవాళ్ళు. అట్లా డ్రామాలు చేయడం అది అదే అదే ప్రాక్టీస్ అయిపోయింది మాకు. ఇప్పుడు ఇంత మంచి ఫిలిం తీ తీసే ఛాన్స్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది.
అండ్ త్రీ ఇయర్స్ అవుతుంది త్రీ ఇయర్స్ అవుతుంది అన్నారు అంటే కంప్లీట్ చేయడానికి. అంటే ఎట్లా ఇంట్లో వాళ్ళని కావచ్చు ఎట్లా ఒప్పించావు? అంటే ఇంత టైంలో ఎడ్యుకేషన్ ఉంటుంది, కొన్ని పనులు ఉంటాయి, అవన్నీ ఎట్లా కాంప్రమైజ్ చేస్తావు?
అక్కడ ఎడ్యుకేషన్ని బ్యాలెన్స్ చేయాలి, ఇక్కడ మూవీని బ్యాలెన్స్ చేయాలి. రెండింటిని బ్యాలెన్స్ చేస్తేనే ఒక మంచి టాలెంటెడ్ పర్సన్ బయటకు వస్తాడు. రెండింటిని బ్యాలెన్స్ చేసిన.
Right, congratulations and all the best. Cinema hero, right, మీ పేరు?
అరవింద్.
ఇంతకుముందు ఏదైనా షార్ట్ ఫిలిమ్స్లో చేశారా? ఇదే ఫస్ట్ ఫిలిం?
లేదు, ఫస్ట్ ఫిలిం అని.
ఎట్లా అనిపిస్తుంది ఎక్స్పీరియన్స్?
బాగా హ్యాపీగా ఉందన్న. ఫస్ట్ టైం కదా, మంచిగా మేము ఎంత కష్టపడ్డాం మూవీకి అని చెప్పేసి తెలుసు, అట్లా బాగుంది.
అనిపి అంటే మామూలుగా రీచ్ అవుతుంది అని అనిపిస్తుందా నీకు? మా కాన్ఫిడెన్స్ ఉందా?
ఖచ్చితంగా అవుతుంది అన్న.
అంటే కాన్సెప్ట్ పరంగా చెప్తున్నావా, మామూలుగా సినిమా కాబట్టి చూస్తారు ఓటీటీలో అన్నట్టు?
లేదు లేదు, మంచి మెసేజ్ ఉంది మా మూవీలో అట్లా అని చెప్పేసి చెప్తున్నా.
Okay, right. అంటే మీ నీది మామూలుగా నీ ఎడ్యుకేషన్ని ఇలా సినిమాని ఎలా బ్యాలెన్స్ చేస్తావు?
అక్కడ నేను కూడా ఎడ్యుకేషన్ ఇక్కడ మూవీని ఇట్లా బ్యాలెన్స్ చేసేసిన అట్లా.
Okay, right, congratulations. మీ పేరు?
మీనాక్షి.
మీరే క్యారెక్టర్ చేస్తారు ఇందులో?
రాణి క్యారెక్టర్ చేశాను.
రాణి క్యారెక్టర్. ఓకే, ఫ్రెండా?
యాజ్ అ ఫ్రెండ్గా చేశాను.
మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఎట్లా తీస్తానో ఎట్లా యాక్ట్ చేస్తానో అంటాను అనుకున్నా. బట్ ట్రైలర్ చూసినాక నేనేనా యాక్ట్ చేసింది ఇంత మంచిగా అంటని చెప్పేసి అనుకున్నా. I feel very happy.
Congratulations, all the best. మీ పేరు?
నాగేష్ అన్న.
మీరు అంటే ఏ క్యారెక్టరా?
క్యారెక్టర్ అన్న, రాజు క్యారెక్టర్ చేసి
ఎట్లా అనిపిస్తుంది సినిమా, ఫస్ట్ సినిమా ఎక్స్పీరియన్స్?
మంచిగా ఉందన్న. నేను యాక్టింగ్ చేస్తాను కూడా నేను అనుకోలేను. ఎప్పుడు ఇంతవరకు ఫ్రైడే ఫ్రైడే యాక్టివిటీస్ ఉంటుండే అన్న మా స్కూల్లో. నేను యాక్టివిటీస్ కూడా ఏం చేయకుంటే సార్ కొడుతుండే కానీ నేను చేయకుంటే నేను యాక్టివిటీస్ చేయకుంటున్నాను. ఫస్ట్ గల సార్ అరవింద్ అనే నా ఫ్రెండ్ సార్, ఫ్రెండ్ అన్న, ఆయన ఫోన్ చేసిండు రమ్మంటాని, నేను రాలేను, నాకు రాదు కాబట్టి నాతో ఏడవుతుందిరా అవన్నీ అంటే అని చెప్పి నేను రాలేనన్న, చేయలేను. మళ్ళీ తర్వాత ఫోన్ చేసిండు, మళ్ళీ వన్ మంత్ అయినాక మళ్ళీ వాళ్ళని నా ప్లేస్లో వేరే వాళ్ళని పెట్టి చూసిర్రు, సెట్ కాలేరంట. అరే నువ్వే అయితే అన్న అంట అంట అని చెప్పి నన్ను పిలిచిర్రు అన్న.
ఓవరాల్గా సినిమా అయితే కంప్లీట్ చేసినాం అనమాట.
చేసిన
అండ్ ఎట్లా అనిపిస్తుంది, రీచ్ అవుతుంది అనిపిస్తుంది ఆడియన్స్?
పక్కా అవుతుంది అన్న, ఎందుకంటే నాకు రాలేదు, నేనే సక్సెస్ చేసిన, కష్టపడ్డా చేసిన, ఇప్పుడు ఇది కూడా అవుతుంది అన్న, పక్కా అవుతుంది అన్న.
మీరు మీరే క్యారెక్టర్ చేస్తారు,
నేను హీరోయిన్ మదర్ క్యారెక్టర్ చేశాను.
ఎట్లా అనిపించింది? మీది కూడా డెబ్యూట్ ఫిలిమేనా?
డెబ్యూ అండి, నా ఫస్ట్ ఫిలిం. ఈ మూవీ కోసం చాలా కష్టపడ్డాం అందరూ, ఈవెన్ టీం అంతా చాలా కష్టపడ్డారు.
మామూలుగా షార్ట్ ఫిలిం కాకుండా ఇప్పుడు వచ్చే అన్ని పీరియడ్ ఫిలిమ్స్ వస్తున్నాయి, అంటే ఓటీటీ ప్లా ప్లాట్ఫామ్ని బేస్ చేసుకొని. అండ్ ఈ ఎక్స్పీరియన్స్ మీకు ఎలా అనిపిస్తుంది అండ్ సినిమా ఆడియన్స్ని ఏ విధంగా ఆకట్టుకోబోతుంది?
నా ఎక్స్పీరియన్స్ వచ్చి నిజం చెప్పాలంటే ఈ సినిమాతో నేను చాలా నేర్చుకున్నాను. ఎందుకంటే నా ఫస్ట్ ఫిలిం ఇది, లాంగ్వేజ్ పరంగా కానీ, ఎందుకంటే నేను హైదరాబాద్లో ఉంటాను, వికారాబాద్ వికారాబాద్ స్లాంగ్ రావడానికి నేను ఏడవలసి వచ్చింది కూడా, అంటే అంత కష్టపడ్డాను. ఎందుకు అంటే వాళ్ళు చిన్న పిల్లలు, నాకు అనిపిస్తుంది అంతే, నేను అందరూ అలానే అనుకున్నాను. వాళ్ళు చాలా కష్టపడ్డారు ఈ మూవీ కోసం. సో వాళ్ళని డిసప్పాయింట్ చేయకుండా అందరు క్యారెక్టర్స్ చాలా బాగా చేశారు అండ్ చేయించుకున్నారు వాళ్ళు. ఈవెన్ ఈ సినిమాతో అయితే నేను ఇప్పుడు మంచి సినిమాలు చేస్తున్నాను, పెద్ద మూవీస్. సో ఆ సినిమాలో నేర్చుకుంది ఈ సినిమాలో నాకు చాలా ప్లస్ పాయింట్ అయింది.
Right, congratulations, all the best.
Thank you.
మీరు మీ పేరు?
Yeah, my name is Mahesh Dosa. So avish dosa నా మా బ్రదర్. సో యాక్చువల్గా ఈ ఫిలిం అనేది two years back two years back ఎండ్లో కష్టపడ్డాడు స్టోరీ రాయడానికి కానీ దానికంతా. వన్ స్టోరీ రెడీ అయ్యాక సో తీద్దామని ఆలోచన. సో అది కమర్షియల్ కోసం కాదు, to create a portfolio first thought అట్లా వెళ్ళింది. So he made a crew, అందరినీ ఫస్ట్ తయారు చేసుకున్నాడు.
సో బడ్జెట్ అనేది సెకండరీ ఇష్యూ. ఎవరైతే మనం బయట చాలామంది టాలెంటెడ్ పర్సన్స్ ఉంటారు, అందరినీ అక్యుములేట్ చేసి ఫిలిం తీద్దామని కాన్సెప్ట్తో స్టార్ట్ చేసిండు. సో అట్లా స్టార్ట్ చేస్తే బడ్జెట్ అనేది చాలా తక్కువ బడ్జెట్తో చేయొచ్చు అని చెప్పి మేమిద్దరం ఆలోచించాం ఫస్ట్. సో అట్లా Varun main pillar of the film.
అంటే ఎంత అయింది budget మామూలుగా?
So we don't want disclose right now.
Okay,
So with limited budget you can say. So Varun and Avish వీళ్ళిద్దరు ఫస్ట్ కలిసి, ఎక్కడ కలిసిన Varun I don't know about Varun. So తర్వాత వాళ్ళిద్దరు స్టార్ట్ చేసిరు. హీ మన ప్రోత్సాహం ఇచ్చిండు మా అన్నకి, సో చేద్దాం, let's do it అని. Then they started searching actors. So వికారాబాద్లో ఉన్న అన్ని స్కూల్స్ తిరిగిరు, the best actors they found. So ఇప్పుడు మన ట్రైలర్ చూస్తే తెలిసింది. So mother character she did very well. So cinema చూసిన ప్రతి everybody is praising her. So this is thing. So we did with very limited budget, but thought ఉంటే budget is nothing nuts. So we can make a film.
అంటే ఇది అంటే టోటల్ టీమ్ కొత్తగా వచ్చే ఒక కొత్త కాన్సెప్ట్తోన, అంటే లోకల్ పీపుల్తోన, లోకల్ టాలెంట్ని ఎంకరేజ్ చేస్తూ తక్కువ బడ్జెట్లో ఒక మంచి మెసేజ్ ఇచ్చే విధంగా మేము సినిమా తీస్తున్నామని అని అంటున్నారు. అయితే దీన్ని మన విరాట పర్వం దర్శకుడు వేణు ఉడుగుల ట్రైలర్ లాంచ్ చేశారు. అటు బ్యాక్ సపోర్ట్గా కావచ్చు, అన్ని విధాలు కావచ్చు, ఎంకరేజ్మెంట్ కనబడుతుంది. అంటే వేణు ఉడుగుల లాంటి డైరెక్టర్స్ వచ్చారు అంటే ఆ కథకు ఒక బలం ఉందని కూడా అర్థమవుతుంది. All the best to the team the broken flute. And camera person అఖిల్తో నేను మీ రమేష్ మిద్దే. Idenijam.
Idenijam ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.